Manasa TV news కి స్వాగతం. తాండూరు పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం ఘనంగా నిర్వహించారు. నెంబర్ 1 స్కూల్ తాండూరు పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనంలో ఆదివారం నాడు ఆహ్లాదకరంగా జరిగింది. పూర్వ విద్యార్థులు పెద్ద సంఖ్యలో హాజరై తమ విద్యాకాలాన్ని గుర్తు చేసుకుంటూ కలిసిమెలిసి సంబరాలు జరుపుకున్నారు. ఉపన్యాసం ఇస్తూ పూర్వ విద్యార్థుల ప్రేమ మరియు మద్దతు బలంగా నిలుస్తుంది అని పేర్కొన్నారు. కలిసిన పూర్వ విద్యార్థులు తమ విజయాలు పంచుకొని జ్ఞాపకాలను గుర్తు చేసుకున్నారు. ఈ సందర్భంగా కలిసిన ప్రతి ఒక్కరికి మధుర జ్ఞాపకాలతో కూడిన ఒక మరపురాని రోజుగా ఈ సమ్మేళనం నిలిచిందని అందరూ పూర్వ విద్యార్థుల సంతోషం వ్యక్తం చేశారు. మానస టీవీ ప్రతినిధి, వికారాబాద్ జిల్లా.
వాళ్ళందరూ అన్ని రకాలుగా అందరినీ కోఆర్డినేట్ చేసుకుంటూ మనల్ని అందరినీ ఇక్కడ గ్యాదర్ చేయడము, అంతా అందరూ కూడా అందరూ ఇంట్రెస్ట్.
చెప్పుకుంటూ చెప్పుకుంటూ కొట్టేవాడు బాగా. సార్, ఇది ఎట్లా కొట్టుకపోతుంది అంటే, అది అవసరమా, అది కొట్టుకపోతుంది అంతే.
దినం ఈరోజు మనం ఇంతమంది గ్యాదర్ చేసుకున్నాం, 40 సంవత్సరాలు గ్యాదర్ చేసుకున్నామంటే వెరీ గ్రేట్. అయితే మనం అందరం, నాకు ఇద్దరు, ఒక పాప ఒక బాబు ఉన్నాడు, ఇంకా చదువుతున్నారు. ఎందుకంటే లేట్ జర ఇదండి.
ప్రయత్నాన్ని మొదలుపెట్టారు, నాతో కూడా డిస్కస్ చేశారు. మొత్తానికి బాగా ఎక్సర్సైజ్ చేశారు అందరినీ గ్యాదర్ చేయడంలో. కాబట్టి ఈ సందర్భంగా వారిని ప్రత్యేకంగా అభినందిస్తూ, ఇక నా విషయానికి వస్తే, జోగులాంబ జిల్లాలో చేస్తే మన ప్రాంత యువతకంతా కూడా అన్యాయం జరుగుతుంది కానీ ఈ రిజర్వేషన్ ప్రమోషన్ల విషయంలో అన్నింటిలో కూడా అన్యాయం జరుగుతుందని చెప్పి కాన్సెప్ట్ తోని ఉద్యమం తీసుకురావడం జరిగింది. దానికి కూడా నాయకత్వం వహించి కేసీఆర్ గారి దగ్గరికి వెళ్ళి కేసీఆర్ తో మాట తీసుకొని ఎలక్షన్లో వచ్చి కేసీఆర్ గారు కూడా మాట ఇచ్చి ఎలక్షన్.
ఇక నాకు ఇద్దరు ఒక పాప ఒక బాబు. పాపది మ్యారేజ్ అయిపోయింది, సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ ఆమె. అల్లుడు సాఫ్ట్వేర్ ఎంప్లాయ్. బాబు వచ్చి ఇప్పుడు బీటెక్ అయిపోయింది.
తర్వాత నెంబర్ 1 స్కూల్ అక్కడ నుండి అయితే అక్కడ నాకు గోపిచంద్ సార్ ఏమన్నా అంటే ఇన్విటేషన్ అందరికీ నా స్నేహితులు, చిన్నప్పటి స్నేహితులు మరియు స్నేహితురాలు అందరికీ నా ధన్యవాదాలు.
వైభవి ఫస్ట్ ఇయర్, కొడుకు 8th class scholarship ఇస్తుంది. నేను ప్రస్తుతానికి చిట్ ఫండ్ కిరాణా షాపు నడిపిస్తున్నాను. అందరికీ thanks.
School తర్వాత ఇంటర్మీడియట్ ఎస్ఏపి కాలేజ్లో అడ్మిషన్ తీసుకున్నాను. వినపడతలేదా? ఇంటర్మీడియట్ ఎస్ఏపి కాలేజ్లో అడ్మిషన్ తీసుకున్నాను. నాకు మహంతయ్య గారు కూడా అక్కడ నా క్లాస్మేట్. సేమ్ సిఈసిలో శ్రీనివాస్ మరియు శ్రీధర్ రెడ్డి వాళ్ళు సిఈసిలో ఉన్నారు సేమ్ అదే ఇయర్లో. దాని తర్వాత నేను డిప్లొమా.
చాలా కష్టపడ్డారు వాళ్ళు, 10 సార్లు తిరిగిండ్రు వాళ్ళ కొరకు. మంచిగా ఇది చేసినందుకు, ఇంతమంది జమ అయినందుకు నాకు సంతోషం ఉన్నది. నాకు రోడ్డుకు శటాలు ఉన్నాయి, నాకు ముగ్గురు కొడుకులు. నేను ఏమి ఇది లేదు, మంచిగా ఉన్నది, సంతోషం అందరికీ. సురేష్ బాబుకు, అశోక్ బాబుకు చాలా thank you.
దయచేసి అందరూ నిశ్శబ్దంగా ఉండాలని కోరుకుంటున్నాను.
చేశాను. అక్కడ ఎల్ఎల్బి చేసిన తర్వాత అక్కడ 10 ఇయర్స్ తాండూరు డిస్ట్రిక్ట్ కోర్టులో ప్రాక్టీస్ చేస్తున్నాను. నాకు ఇద్దరు కొడుకులు, ఒక భార్య. మా ప్రైవేట్ జాబ్ చేస్తున్నాను హైదరాబాద్లో. ఇటువంటి కార్యక్రమం సక్సెస్ చేసినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను సురేష్ గారికి మరియు శ్రీ గారికి, సదాశివ గారికి. Thank you.
హైదరాబాద్లో జాబ్ చేస్తున్నాను.
ఒక బాబు, ఇద్దరు కూతుళ్ళు. ఒక కూతురు పెళ్ళి అయిపోయింది, బాబు పెళ్ళి అయిపోయింది. ఒక చిన్న ఉంది, పెళ్ళి కాలేదు. ఆమె బ్లైండ్ అమ్మాయి. ఆమెకు డిగ్రీ ఫైనల్ కూడా చేయించిన. ఇదివరకు ఇంటికని ఉంటున్నాను.
నేను కిరాణా షాప్ నడుపుతున్నాను. నాకు ఒక పాప, ఒక బాబు. వచ్చేసి బీటెక్ అయిపోయి జాబ్ చూస్తుండు. అంతే దాన్ని.
ఏమో ఎంబీఏ చేసి జాబ్ చేస్తున్నది. బాబు ఏమో ఇప్పుడు పీజీ చేస్తున్నాడు.
నాకు ఇద్దరు బాబులు, ఒక బిడ్డ. మా పెద్ద అబ్బాయి పీజీ చేసి అవుటప్లో ఉంటాడు. కోడలు బిడ్డ అవుటప్లో ఉంటారు. నేను అగ్రికల్చర్. మా బిడ్డ కూడా బీఎస్సీ అయిపోయింది. ఇంకోటి ఆమె టెట్ కూడా పాస్ ఉంది. అగ్రికల్చర్ చేస్తాం. మా మిత్రులు అందరికీ కలుసుకోవడం నాకు చాలా సంతోషం. వచ్చే జన్మలో కూడా ఏదో రూపంలో అందరం కలుసుకోవాలని చెప్పేసి తెలియజేస్తూ,
ఎంత కృషి చేసి మమ్మల్ని అందరినీ ఏకం చేశారంటే, ఒక సెకండ్ అమ్మాయికి ఒక అబ్బాయి, తర్వాత నా పెద్ద కొడుకు పెళ్లి చేశాను, ఆ అబ్బాయి కూడా ఒక అమ్మాయి. నేను తాతనయ్యాను, అమ్మాయి పెళ్లి కూడా చేశాను. కాకపోతే వ్యాపార విషయానికి వచ్చిన తర్వాత నేను తాండూరు నుంచి నల్గొండ డిస్టిక్ రఘునాథపాలెం విలేజ్ ఉంది ఒకటి. అక్కడ లైమ్ స్టోన్ అంటే మన భారతదేశంలోనే సుప్రీం కలర్ అది. లైమ్ స్టోన్లో గ్రీన్, పింక్ కలర్స్ వచ్చే స్టోన్స్. దాని కొరకు నేను ఇక్కడ నుంచి 1998 నుండి 1999 వరకు కష్టపడి తాండూరు నుంచి ఫస్ట్ వ్యక్తిని నేను. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్న లేయర్స్ పల్నాడు ఏరియా మొత్తం రాళ్ళు ఇలా పడుకుని ఉంటాయి. అక్కడ కోసం స్వయంగా నేను నా ఐడియా
పెద్ద అబ్బాయి బీఈడి అయిపోయింది, పీజీ అయిపోయింది, జాబ్ చేస్తున్నాడు. చిన్న అబ్బాయి సిఏ ఫైనల్ ఉన్నాడు. అంతే, ఇప్పటికైతే అందరు బాగున్నారు. ఈ సభ మంచిగా వచ్చింది కాబట్టి కొంతమంది భయం మనం నవ్వుతూ ఉండాలి ఈయన ఎప్పటికీ. 40 సంవత్సరాలే మనం ఇంతమంది చేసారంటే మామూలు మాట కాదు. నేనంటే అశోక్ బాబు, సురేష్ బాబు వీళ్ళందరూ కలిసి చేసారు కాబట్టి సంతోషంగా ఉంది. ఇట్లా కష్టమని అనుకోలేదు ఎప్పుడే కానీ.
మంచిగా ఆనందం. ఆనందం ఎప్పుడు రాదు, ఒకటేసారి వస్తుంది. ఇక మళ్ళీ ఎప్పుడు వస్తుందో తెలియదు. ఇదే లాస్ట్ టైం ఫైనల్ అనుకుంటా.
నమస్తే. క్లాస్ చెప్పనీకే వస్తుండే ఒక సారు అంటే మన వాళ్ళు మొత్తం అలర్ట్ అయిపోతుండే. నరసింహ సార్ వస్తుండే అంటే అందరు అలర్ట్ అయిపోతుండే. ఆయన నరారి మన ఒకటే పేరు కాదు, నరారి టీచర్ కొడుకు. మేమంతా క్లోజ్ అన్నట్ల. మధ్యాహ్నం ఒకటి సినిమాలకు పోయేది, మోహన్ బాబు సినిమాలకు. మేము మోహన్ బాబు విషయం చెప్తున్నాను నేను. మన వెస్ట్ పార్ట్ అనేది ఒకటి డెవలప్ కాలే. మూడు డెవలప్ చేస్తున్నారు. ఒకటి రాజశేఖర రెడ్డి చేసుకున్నాడు, ఈస్ట్ చేసుకున్నాడు, ఇక్కడ కేసీఆర్ చేసుకున్నాడు. ఇక్కడ మాత్రం కాలే. మన తాండూరు వైపు ఒకటి సింగిల్ రోడ్ ఉంది. ఆ రోడ్డు రేవంత్ రెడ్డి గెలిచిండు కదా, ఆ రోడ్డు నేను చిన్నప్పటి నుంచి మా అక్కల ఊరికి పోతా రంగారెడ్డిపల్లె, ఆ గుంతలు పడ్డ రోడ్డే ఉంటుంది. గుంతలవారి రోడ్డు ఇంతవరకు డెవలప్.
10th వరకు. ఇది ఇక రెండవ విషయం ఏంటంటే మన శ్రీనివాస్ గారు దాదాపు నేను 2000 సంవత్సరంలో వికారాబాద్కి వెళ్ళాను. ఈ ప్రజెంట్ కూడా అక్కడనే ఉంటున్నాను. శ్రీనివాస్ గారు నాకు దాదాపు 20 సంవత్సరాల నుంచి తెలుసు వికారాబాద్లో కూడా. ఎందుకంటే మా బావగారు రామారావు జోషి అంటుండేవారు, వారి దగ్గరికి వచ్చేవారు. హలో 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 వ్యవసాయం చేసుకుంటూ వస్తున్నాను. అవసరం లేకుంటే వికారాబాద్లో ఉంటాను. ఇక్కడ ఫ్రీగా దొరికితే మా కులదైవం అనంతగిరి, అనంతగిరి క్షేత్రంలో కూడా సేవ చేసుకుంటూ అక్కడ టైం చేస్తాను. ఇది టోటల్ బ్యాక్గ్రౌండ్.
చూసుకోవాలి అందరు పిల్లలని మనం, ఎందుకంటే వాళ్ళు ఉంటేనే మనం ఉంటే వాళ్ళు. అందుకోసమని నేను చెప్పేది ఏంటంటే అందరూ అది ట్యూషన్ మ్యాన్ సునీల్ బాబు, నేను, సీతారెడ్డి, శ్రీనివాసరెడ్డి, పందమన్న, అమర్నాథ్, సుందర్, ఉమాశంకర్ అనే కొడుకు చాలా ధనారి, చాలా క్లివర్ స్టూడెంట్. వాళ్ళు చదువుతుంటే మాకు కూడా అంత చదువు మాకు ఎందుకు అంటే చాలా కొడుతుంటే రాము సార్ అని మా.
అండ్ అశోక్, సదాశివ్ వీళ్ళందరికీ కూడా చాలా thanks చెప్తున్నాను. ఎందుకంటే మేము కలవమేమో అనుకున్నాం, మళ్ళీ మేము ఇక్కడ తాండూరుకి రావడానికి చాలా కష్టపడే వాళ్ళం. ఎందుకు వచ్చేవాళ్ళం, చాలా వరకు రాలేకపోయే వాళ్ళం. ఎందుకు అవన్నీ కూడా అక్కడెక్కడే ఉండేవి. ఆ రిలేషన్స్ వల్ల మేము అక్కడే ఉన్నాము, అక్కడనే మేము మా సరౌండింగ్ అయిపోయింది.
మా మిస్సెస్ గవర్నమెంట్ టీచర్, ప్రస్తుతం చెన్నూరులో స్కూల్ అసిస్టెంట్గా చేస్తుంది. పాప మెడిసిన్ కంప్లీట్ అయింది ఉస్మానియా యూనివర్సిటీలో మొన్న ఏప్రిల్లో. ఇప్పుడు పీజీ ప్రిపేర్ అవుతుంది. బాబు బీటెక్ కంప్లీట్ అయింది. విషయం ఏంటంటే 10th నేను 9thలోనే ఇక్కడికి వచ్చాను. మిగతా అంతా ఎడ్యుకేషన్ అంతా నాకు వేరే హైదరాబాద్లో అక్కడ జరిగింది. 10thలో వచ్చిన.
ఇది చౌరస్తా కాగానే ఒకటి గప్చుప్ నడుస్తుండే, ఆ స్వీట్ హౌస్ ఉంటుండే, అది తిరిగి మమ్మల్ని లోపలేసుకున్నాడు అయిపోయాడు.
ఓకే, మరి ఇక మనం పాఠశాలకు వచ్చినట్లయితే మనందరం కూడా చాలా మటుకు అందరు కూడా హాజరయ్యారు. ఒక నాకు తెలిసి నేను బాగా దగ్గరగా ఉండే వ్యక్తుల్లో ఒకరు మరి స్వర్గస్థులు కావడం ఇద్దరు, నరేంద్ర గారు మరియు సునీల్ కుమార్ గారు. బషిగాడు, మరి ఆడన్నాడు బషిగాడే, పీఈటీ, ఇప్పుడు పీఈటీ అయినట్టున్నాడు, ఎక్కడో హైదరాబాద్లో పనిచేస్తున్నాడు. మరి ఒక చిన్న విషయం ఏంటంటే, నేను ఎక్కువగా బయటికి వచ్చేవాడిని కాదు, చాలా తక్కువ చిన్న ఉన్నప్పుడు నాకు బాగా లోకాన్ని పరిచయం చేసిన వ్యక్తుల్లో ఇద్దరు మిత్రులు, సునీల్ కుమార్, లోకం అంటే ఎదురా ఇది ఎట్లుంటుంది అట్లుంటుంది, తర్వాత సురేష్ బాబు చాలా బాగా దగ్గర, అంటే మీరు దూరం అని కాదు, ముందస్తుగా నాకు బాగా లోకాన్ని పరిచయం చేసి ఇలా ఉండాలా చేయాలని చేసిన వ్యక్తులు.
ఇప్పుడు నా వయసు ఇప్పుడు 55, 56 అనుకుంటాను. అయితే నాకు ఇద్దరు కొడుకులు జాబులు చేస్తున్నారు, నేనేమో వ్యవసాయం అంతే.
అంతే.
పాపనేమో జాబ్ చేస్తుంది, ఎంబీఏ అయిపోయి జాబ్ చేస్తుంది, బాబేమో ఎంబీబీఏ చేస్తుంది.
హిందువులు. నేను చిన్నప్పుడు మా ఊళ్ళో చదువుకున్నాను, ఏమి తెలియకుండే. పెద్దగా అయినాక 10, 60 సంవత్సరాలు అయినాక కూడా అందరూ ఎక్కిరిస్తుండ్రి, నీవు ఎందుకు పెద్ద పల్లెటూరు రా, ఇంత పెద్దగా అయినావు, గవర్నమెంట్ స్కూల్కు ఎందుకు పోలేవు అన్నారు. అంటే అప్పుడు గవర్నమెంట్లో తుట్టి ఉండేది. మా ఊళ్ళో గవర్నమెంట్ స్కూళ్ళు లేకుండే. ఆ బలపాలతో పలకలతో రాసుకుంటూ చెక్కల మీదతో.
అమ్మాయి బిఎస్సి బీడీ అయిపోయింది, థర్డ్ కొడుకు బీటెక్ అయిపోయింది, ఇంకో ఫోర్త్ కొడుకు డిగ్రీ అయిపోయింది. ఇక ఇదే నాకు.
పాప ఒక బాబు, పాపది పెళ్లి అయింది, బాబు ఏమో జాబ్ చేస్తున్నాడు, నాదేమో కిరాణా బిజినెస్.
నేను 8th class వరకు నెంబర్ వన్ స్కూల్లో చదివాను. 8th క్లాస్లో మా ఫాదర్కు ప్రమోషన్ వచ్చింది. అప్పట్లో పైసలు ఉండే. ప్రమోషన్లో సిద్దిపేటలో నేను 9th 9th 10th అక్కడనే చేశాను. దాని తర్వాత ఇంటర్మీడియట్ సిద్దిపేటలో చేశాను. దాని తర్వాత డిగ్రీ నిజామాబాద్లో జాయింట్ కలెక్టర్గా మా ఫాదర్ రిటైర్ అయ్యారు. నాకు ఇద్దరు బాబులు, ఒక ఆయన బీటెక్ సెకండ్ ఇయర్, రెండో బాబు intermediate second year. Thank you.
మాది ఓగిపూరు, అయితే తాండూరులో నివాసం. మా మిత్రులందరూ అందరినీ కూడా ఇక్కడ మిత్రమండలితో సహా మిళితం చేసిండ్రు మనల్ని అందరినీ ఇక్కడ.
ఎంత కష్టపడ్డారు వాళ్ళు. కానీ నాకు సురేష్ బాబు ప్రతిసారి వచ్చిన తర్వాత నాకు ఎన్నోసార్లు అడుగుతూ అడుగుతూ నేనే చూద్దాంలే చూద్దాంలే అనుకుంటూనే సురేష్ బాబు, మన అశోక్ బాబు వీళ్ళందరూ కలిసి చాలా ఇది చేశారు. కాకపోతే ఈ కార్యక్రమానికి మీరందరూ ఇక్కడ మిమ్మల్ని అందరినీ చూసి నాకు చాలా సంతోషం అవుతున్నది. నాది మేము భద్రేశ్వర గుడిలో చదువుకున్నాం, నేను మా అత్తయ్య గారు. తదుపరి ఇక్కడి నుండి 8వ తరగతి వరకు చదివి మేము శ్రీ వికారాబాద్లో శ్రీ మల్లికార్జున స్వామి వారి ముద్దమల్ప గారి వారి ఆగమ పాఠశాలలో మేము మా గురువు గారి దగ్గర, సాంబశివ శర్మ గురువు గారి దగ్గర మేము వేదము అదేవిధంగా స్కూలు రెండు చేసి తదుపరి ఎస్ఏపి కాలేజీలో ఫస్ట్ ఇయర్లో నాకు పెళ్లి చేశారు. నేను ఓయిపూర్ వచ్చేసాను. తర్వాత నాది క్వారీలు ఉన్నాయి, నాకు అబ్బాయి క్వారీలు, నాకు ముగ్గురు పిల్లలు, ఒక అమ్మాయి ఇప్పుడు టీచరు, ఆ అమ్మాయి ఇప్పుడు ప్రస్తుతం చెంగోల్లో చేస్తుంది, ఆమె పేరు నవీన జ్యోతి. నా కొడుకు వ్యాపారం చేసుకుంటున్నాడు, చిన్నోడు ఫైనాన్స్ చేసుకుంటున్నాడు, కోళ్ళ ఫామ్ ఉన్నది. ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన మా మిత్ర బృందానికి ధన్యవాదాలు.
ప్రస్తుతం నేను గుమస్తా పనిగా చేస్తున్నా గంజిలో. తర్వాత ఇప్పుడు కిరాణా షాప్ పెట్టుకున్నాను. నాకు ఇద్దరు కొడుకులు, ఒక అమ్మాయి. అందరికి మ్యారేజ్ అయిపోయినాయి, నేను తాతన అయిపోయినా.
నలుగురు పిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు, ఇద్దరు మగ పిల్లలు. నేను ఇప్పుడు మెకానికల్ ఇన్ఛార్జ్గా పనిచేస్తున్నాను పూనాలో. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే తాండూరుకు వచ్చేసినాము. మరి ఇక్కడ చూస్తాను ఏం చేయాలో. ఇప్పుడు ఓ పిల్లనేమో డాక్టర్ ఉంది, చిన్న పిల్ల, పెద్ద పిల్ల డాక్టరు, ఒక పిల్లాడు ఇంజనీరు, ఒక పిల్లాడు బీకామ్.
స్కౌట్ గా మాకు సారు ఉండే, ఆఖరికి మాకు కాకిని పంపుతుంది, ఆఖరి కానిస్టేబుల్ గా నేను ఇక్కడనే డ్యూటీ చేస్తాను, ఇక్కడ మండలంలో కూడా. నా భార్య ఇక్కడ ప్రైవేట్లో టీచరు సెంట్ మేరీ స్కూల్లో. నాకు ఇద్దరు ఆడపిల్లలు, ఇద్దరు డిగ్రీలు అయినాయి, పీజీ చేస్తున్నారు. Thank you.
ఈ కొడుకు నాకు రాశాడు సుఖాన్ని పంచుకోవడానికి ఒక మిత్రుడు ఉన్నారు. మిత్రులు అదే మిత్రులు. నేను చిన్న ఉన్నప్పుడు సీట్స్ 250 సీట్ల కంటే ఎక్కలేకపోయాయి. ఇప్పుడు 700 కాలేజీలు, 50,000 మంది.
నవ్వుడి జర మొత్తం అందరూ.
90 మేమంతా 1984 85.